We want justice. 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 आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो. We want justice. We want justice. We want justice. No safety. No duty. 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 వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత. आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो. We want justice. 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 వైద్యులకు భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత. No safety. No safety. No safety. No safety. No safety. వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత. आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो, आवाज दो. We want justice. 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 వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత. We want justice. We want justice. We want justice. We want justice. వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత, వైద్యుల భద్రత. No safety. No safety.
ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ సూర్యాపేటలో మేము డ్యూటీ డాక్టర్స్ అందరము ఆ, ధర్నా చేయ ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకంటే రీసెంట్గా మొన్న కోల్కతా కోల్కతాలో ఆ, డ్యూటీ డాక్టర్ పైన అత్యాచారం చేయబడింది. ఆ, అందుకు ఆ, నిందితుడిని కఠినంగా శిక్షించాలి. అందరి ముందు ఆ నిందితుడిని శిక్షించాలి. అలా శిక్షించడం వల్లనే అతన్ని చంపేయాలి. అలా చేస్తే ఆ, అందరికీ వేరే వాళ్ళకు కూడా అలాంటి అత్యాచారం చేయడానికి భయపడతారు. కాబట్టి అతన్ని శి- కఠినంగా శిక్షించాలి. ఇంకా ఈ ఇలాంటి సంఘటనలు ఎన్నో హాస్పిటల్లో జరుగుతున్నాయి, కానీ అన్నీ వెలుగులోకి రావట్లేదు. ఒకటో రెండో వెలుగులోకి వస్తున్నాయి. ఆ, ఇలా జరగడానికి కారణాలు మెయిన్గా సెక్యూరిటీ ఉండకపోవడము, సీసీ కెమెరాస్ ఉండకపోవడము. ఇలాంటి సదుపాయాలు కల్పించాలి. ప్రతి హాస్పిటల్లో ఇలాంటి సదుపాయాలు కల్పించాలి. అప్పుడే మాకు మాకు ప్రొటెక్షన్ ఉంటుంది, రక్షణ ఉంటుంది. ఇంకా ముందు ముందు ఇలాంటి ఆ, అత్యాచారాలు చేయకుండా ఆప ఆపగలవచ్చు.
మేము ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సూర్యాపేట తరపు నుంచి నిరసన చేయడానికి కారణం ఏంటంటే, మొన్నటికి మొన్న కోల్కతాలో జరిగిన ఒక డ్యూటీ డాక్టర్ దారుణమైన అత్యాచారం అందరినీ కలిచివేసింది. కానీ దాని గురించి ఎవరు మాట్లాడడం లేదు. ఒక డాక్టర్లు మాత్రమే నిరసన చేస్తున్నారు. అసలు ఎవరు నోరు మెదపడం లేదు. దేనికోసం అంటే, ఒక ఆడవాళ్లకు ఏమంటారు, నైట్ టైం డ్యూటీ చేయడానికి ఎందుకు భయపడాలి? నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళకు ఎందుకు అకామిడేషన్ ఇస్తలేరు? అట్లా.
మాకు సెక్యూరిటీ ఉండట్లేదు అసలు హాస్పిటల్స్ లో నైట్ డ్యూటీ చేయడానికి. ఇప్పుడు ఆ కోల్కతాలో ఇన్సిడెంట్ జరగడానికి మెయిన్ రీజన్ సెక్యూరిటీ లేదు డ్యూటీ డాక్టర్స్ కి, నైట్ డ్యూటీ డాక్టర్స్ కి. అట్లనే మీకు మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా లేదు డాక్టర్స్ కి, నైట్ నైట్ డ్యూటీ చేసే వాళ్ళకి. నైట్ డ్యూటీ అనే కాదు, మార్నింగ్ కూడా చాలా మంది అటెండెంట్స్ డాక్టర్స్ పైన దాడి చేయడం, అలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి ఇండియాలో. అలాంటివి కూడా గవర్నమెంట్ అదేంటిది ఆ, ఒక అరికట్టాలి. ఇవన్నీ ఇవన్నీ కన్సిడర్ చేసి డాక్టర్స్ కి ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వాలని మా- మా డిమాండ్స్. ఈ స్ట్రైక్ అందుకే చేస్తున్నాం. ఖచ్చితంగా కోల్కతాలో ఇన్సిడెంట్ జరిగింది కదా, సో ఆ, ఆ నిందుటి ఆ నిందుటి ఆ నిందితుడికి శిక్ష పడాలని మా డిమాండ్, మా మెయిన్ డిమాండ్ ఇది.
దానికి ఎమ్మటే శిక్ష జరగాలి. శిక్ష పడాలి.
అందరికీ నమస్కారం. ఆ, ఎంతో కష్టపడితే కానీ మాకు ఈ మెడికల్ సీట్ రాదు. సరే, కష్టపడ్డాక సీట్ వచ్చింది కదా అని అలా ఉందామంటే లేదు. నాలుగున్నరేళ్ళ హెక్టిక్ కోర్స్. ఆ కోర్స్ ఎంత టఫ్గా ఉంటుందంటే మీరు అందరూ చూస్తుంటారు, చాలామంది విద్యార్థులు, వైద్య విద్యార్థులు ఆ కోర్స్ తట్టుకోలేక, ఆ కోర్సులో ఉన్న ఒత్తిడికి తట్టుకోలేక సూసైడ్ అవన్నీ చేసుకుంటూ ఉంటారు. కానీ మేము అవన్నీ దాటుకొని ఒత్తిడి ఆ ఒత్తిడిని భరించి మళ్ళీ ఆ, నిరంతరంగా పనిచేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. దీని తర్వాత మళ్ళీ నీట్ పీజీ అని మళ్ళీ ఇంకొక ఒక ఎగ్జామ్ ఉంటుంది. దాని దాని అది కూడా చాలా కష్టమైన ఎగ్జామ్. దాన్ని దాటుకుంటూ మేము మళ్ళీ ముందుకెళ్ళి ఆ ఒత్తిడిని భరిస్తూ, ఆ హెక్టిక్ షెడ్యూల్ని భరిస్తూ అన్నీ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే కనీసం మాకు ఈ ఇక్కడ మాకు నిరంతరంగా పనిచేయడానికి కనీసం రెస్పెక్ట్ కాదుగా సేఫ్టీ కూడా లేదు, బేసిక్ నీడ్స్ లేవు. ఒక డాక్టర్కి కావాల్సిన మినిమం సేఫ్టీ మెజర్స్, భద్రతా మెజర్స్ ఏమీ లేవు. ఆ, ఏవి గవర్నమెంట్ ప్రొవైడ్ చేయలేకపోతుంది. మీరందరూ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ లైక్ ఇప్పుడు కరోనా టైంలో ప్రతి ఒక్కరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేశారు. కానీ ఒకే ఒక కమ్యూనిటీ, అదే కమ్యూనిటీ అంటే doctors community, twenty four by seven హాస్పిటల్లో పనిచేస్తుంది. అలాంటి కమ్యూనిటీకి ఇక్కడ రెస్పెక్ట్ కాదే, కనీసం ఎవరు పట్టించుకోవట్లేరు. ఒక డాక్టర్ కోల్కతాలో ఒక డాక్టర్ దారుణంగా రేప్ రేప్ గురయ్యి మర్డర్, హత్య చేయబడింది. కానీ ఇక్కడ క్వశ్చన్ చేసేది ఎవరంటే ఓన్లీ డాక్టర్ కమ్యూనిటీ తప్ప ఎవరు క్వశ్చన్ చేయట్లేదు. ఎందుకు? ఈ ఈ రోజు మేమందరం మా మా ఈ జూడాల్ తరపున, ఈ ఈ నిరసన తరపున మీకు ఈ గవర్నమెంట్కి ఏం తెలియ చేయాలనుకుంటున్నామంటే మాకు మినిమం మాకు న్యాయం జరగాలి, ప్లస్ మాకు మినిమం సేఫ్టీ మెజర్స్ కావాలి.
డాక్టర్స్ అకామిడేషన్ కావాలి.
మినిమం మినిమం మెజర్స్ కావాలి. సో
ప్రాపర్ ప్రొటెక్షన్ లేదు. Basic needs at least water కూడా ప్రొవైడ్ చేయరు మాకు చాలా హాస్పిటల్స్లలో.
మేము ఈ ఈ సందర్భంగా ఇవన్నీ మాకు కా- ఇవన్నీ గవర్నమెంట్ ఇవన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలని ఈ నిరసన ద్వారా తెలియజేయాలి.
సో ఈరోజు సూర్యాపేట డాక్టర్లందరూ ఈరోజు ధర్నా చేయడానికి మెయిన్ కారణం ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో జరిగిన ఒక సంఘటన. ఒక యువతి మానభంగానికి గురై ఆ, మరియు చంపబడినారు. ఆ, సో ఆమె అదే కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుతున్నారు. ఆ, దీనికి గల ముఖ్య కారణం అక్కడ సరైన వసతులు లేకపోవడం, నైట్ డ్యూటీ డాక్టర్లకు సరైన రూమ్ ఫెసిలిటీ లేకపోవడం. ఆ, ఈ ఫెసిలిటీస్ లేకపోవడం అనేది ఒక ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లోనే కాదు, మొత్తం దేశ దేశమంతటా ఉన్న మెడికల్ కాలేజెస్లో చాలా చోట్ల ఫెసిలిటీస్ అనేవి సరిగ్గా లేవు. సో నైట్ డ్యూటీ డాక్టర్లకి ముఖ్యంగా room facility, washroom facility and security provide చేయాలనేది మా మెయిన్ డిమాండ్. సో ఈరోజు స్ట్రైక్ చేయడానికి కానీ ధర్నా చేయడానికి కానీ మేమందరం ఇక్కడ ఆ, కలిసి ధర్నా చేయడానికి ముఖ్య కారణం అది. సో ఇదే మేము చెప్పాలనుకుంటున్నాం. మా డిమాండ్ కూడా ఇదే.
అలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ ఎక్కడా జరగకూడదని గవర్నమెంట్ జాగ్రత్తగా వ్యవహరించాలి.
మా పట్ల భద్రత కలిగించి
మా పట్ల మా పట్ల భద్రత కలిగించాలి. అసలు ఈ ఇష్యూని ఒకసారి రేజ్ చేయాలి. ఎవరు పట్టించుకోవడం లేదు. ఒక డాక్టర్స్ వచ్చి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు తప్ప వేరే ఆక్యుపేషన్స్ లో ఉన్న వాళ్ళు కానీ ఎవరు దీని గురించి మాట్లాడతలేరు. ఒక డాక్టర్ ఒక మహిళ ఇది ఒక ఏమంటారు?
ఇది వ్యక్తి సమస్య కాదు, ప్రతి ఇంటి సమస్య. ఇది వ్యక్తి సమస్య కాదు, ప్రతి ఇంటి సమస్య.
కేవలం డాక్టర్ అనే కాదు, అసలు ఇండియాలో స్త్రీలకే భ- భద్రత లేదు. ఇది ఫస్ట్ టైం అని అంటే ఒక డాక్టర్ పైన జరిగింది కాబట్టి ఈసారి మేము చేస్తున్నాం. డాక్టర్స్ అయితే మాత్రం పీపుల్ ఎవరు మాకు సపోర్ట్ చేయట్లేదు. ఓన్లీ కేవలం డాక్టర్స్ మాత్రమే ప్రొటెక్ట్ చేస్తున్నారు. మాకు గవర్నమెంట్ పక్కా సపోర్ట్ ఇచ్చి మాకు ప్రొటెక్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.